ప్రస్తుతం నెట్టింట్లో నటి samantha పెట్టిన లేటెస్ట్ పోస్టును చూసిన వారు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందుకు గల కారణం samantha తన పోస్టులో చేసిన వ్యాఖ్యలని చెప్పవచ్చు. ఒంటరి జీవితాన్ని గడిపానని, 3 రోజుల పాటు ఫోన్ కూడా ముట్టలేదని అందులో రాసుకొచ్చింది samantha. అయితే ఈ మధ్యనే samantha విహారయాత్రకు వెళ్ళిందట. ఆ విహారయాత్రలో భాగంగానే ఎవరితో సంబంధం లేకుండా ఒంటరిగా ఉన్నట్లు తెలియజేసింది. 3 రోజుల పాటు మౌనంగా ఉన్నాను, ఫోన్ లేదు, ఎవరితోనూ కమ్యూనికేషన్ లేదు, నాతో నేనే ఉన్నాను. మనతో మనమే ఉండడం ఎంతో కష్టమైన పని. అయితే ఇలా మౌనంగా ఉండడం నాకు ఇష్టమే. మిలియన్ సార్లు ఇలా ఒంటరిగా ఉండమన్నా ఉండడానికి అలవాటు పడ్డాను అంటూ పోస్టు పెట్టింది. దీన్ని చూసిన వారు నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నాక ఎంతో కాలం కలిసి ఉండకముందే అనూహ్యంగా విడిపోయారు. ఇక ఆ తర్వాత ఇద్దరు ఎవరి దారు వారయ్యారు. samantha మాత్రం అనారోగ్య సమస్యల నుండి ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. కానీ నాగ చైతన్య శోభితాన్ని పెళ్లి చేసుకుని లైఫ్ లో మూవ్ ఆన్ అయ్యాడు. నాగ చైతన్యను ఉద్దేశించి samantha ఇటువంటి పోస్టు పెట్టిందంటున్నారు నెటిజన్లు.